Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. MEE PADMA VLOGS స్వాతంత్ర చేతు పద్మగారు యథావిధిగా మీ ముందుకి మళ్ళీ కొన్నేమో కాటన్ చీరలకి గోల్డ్ బార్డర్లతో ఉన్న చీరలు, అలాగే కొన్ని క్రేప్ శారీసు, జార్జెట్స్, లెహరియా జార్జెట్ అనుకోవచ్చు, అలాంటి చీరలతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ వచ్చేయండి. ఫస్ట్ మీకు కాటన్కి గోల్డ్ బార్డర్ వచ్చింది. చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి చీరలు. అగో అలా ఉంటుంది చీర వచ్చేసి. ఇది పళ్ళు సేమ్ ఇదే బ్లౌజ్ వస్తుంది. ఒక్క చీర మాత్రమే చూపిస్తాను, మిగిలిన అన్నీ మామూలుగా చూపించేస్తాను, ఓకేనా? ఒక్క చీర మాత్రం ఇలా చూపిస్తాను. Screen shot. Okay, బాగుందా చీర? అలాగే ఇదిగో ఇది ఇలాగా, ఇది ఏదైతే బార్డర్ ఉంటుందో అదే కలరు బ్లౌజ్ వస్తుంది. ఓపెన్ చేయను ఎక్కువ, అంటే చేతులు లాగుతాయని ఓపెన్ చేయట్లేదు, చేయకపోతేమో మీకు చీర వివరంగా తెలీదు, చేస్తేనేమో టైం చాలా పట్టేస్తుంది అనమాట. అదిగో అలా ఉంటుంది చీర, కనిపించిందా? అట్లా ఉంటుంది. ఇది ఈ పసిరి గ్రీన్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజు. ఎప్పుడు మన ఛానల్ మనం పెంచుకోవాలి, ఇంకా బెటర్గా ఎలా చేసుకోవాలి, ఏ కంటెంట్ ఎంత బాగా చూసుకోవాలి. ఇప్పుడు ఏదో వీడియో చేస్తాం అయిపోయింది అలా కాకుండా, కానీ నాకు రొటీన్ అనమాట, నాది ఇంక వేరియేషన్ లేదు, చేయటానికి కూడా లేదు. నాది saree బిజినెస్ అండి, అంతే. బిజినెస్ ఛానల్ నాది, ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు. అది పాటలు పాడి రీల్స్ భలే పెడుతున్నారు అసలు, పెద్ద పెద్ద వాళ్ళు మన వాళ్ళు వచ్చేసిన వాళ్ళు కూడా డ్యాన్స్లు రకరకాల అవి ఏంటంటారు, టప్ డాషా ఏంటంటారా, మాట్లాడగా ఎవడో డైలాగులు మన లిప్ మూమెంట్ ఇచ్చేసి చేసేసి కూడా చేస్తున్నారు. భలే ఒక్కొక్కసారి అనిపిస్తుంది చేస్తే బాగుండు మంచి మంచి అని సాంగ్స్ చూస్తాను. మా హైదరాబాద్ వెళ్ళినప్పుడు నా మేనల్ని పట్టుకుని అది ఎలా చేయాలో.
ఇలాంటి చీర కట్టుకుని నేను, ఇలాంటిదంటే ఈ ప్రింట్ ఒక వీడియో చేశాను. ఇంకా ఆ రోజు చీరలో నిజంగా చెప్పాలంటే బాగా అమ్మాను <laughs> నేనే. ఇదే ఇలా గోల్డ్ బార్డర్ వచ్చిన కాటన్కి మెత్తటి కాటన్ అండి, గ్లాస్కోలా ఉంటుంది మెటీరియల్, చాలా బాగుంటుంది. ఇందులోనే కొన్ని చీరలు ఉంటాయి బరువు ఉంటాయి, కొన్ని కొన్ని తేలిగ్గా ఉంటాయి. ఇదైతే చాలా తేలిగ్గా ఉంటుంది చీర. స్క్రీన్ షాట్. ఇది చాలా బాగుంటాయండి. ఇది బార్డర్ ఏది ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది. అలాగే ఇది ఆవుల చీర, దీనికి ఈ ఎల్లో బ్లౌజ్ వస్తుంది. ఎల్లో బార్డర్ ఉంది కదా, ఇంకెంతకంటే నేను ఓపెన్ చేయను, మీకు తెలిసిపోతున్నాయి కదా ఈ చీరలో, చూపించాలా? ఇదిగోండి అదిగోండి బ్లౌజ్, అదిగోండి saree. ఓకేనా? ఈ ఓపెన్ చేసి మడతలు పెట్టి టైం చాలా వేస్ట్ అవుతుంది, అందుకని చూపించలేకపోతున్నానే. నాకు ఒక బాధ కాదండి, <laughs> ఒక బాధ కాదు. బెనారస్ అంటే బెనారస్సే మరి. చూసారా ఎంత బాగుందో చీర? ఇది ఒకటి ఎంత బాగుందో, పువ్వులు బాగుందా? ఈ కలరే బ్లౌజ్ వస్తుంది, ఇంకా ఓపెన్ చేయను. ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Screen shot. ఎన్ని చీరలు ఇచ్చినా ఇవి అయ్యే అయ్యే రిపీట్ అవుతాయి తప్ప కొత్త కొత్త ప్రింట్లు అయితే రావు. ఓకే, బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగో దాంట్లోనే ఇదే కలరు, ఇది ఈ బ్లాక్ వస్తుంది బ్లౌజు. ఎందుకు చెప్పడం, ఓసారి చూపించేస్తే అయిపోతుంది. అదిగో అదిగో బ్లాక్ బ్లౌజు. ఆయన జూమ్ చేస్తా ఉంటే నేను కదిపెత్తా ఉంటాను. వీడియో అసలు సరిగ్గా తీనిస్తానంటే అంతసేపు వెయిట్ చేయలేను అనమాట, కంగారు. నిజంగా చెప్పాలంటే కస్టమర్లు పాపం చాలా మంచోళ్ళు, అయినా సరే ఎంత నీట్గా తీస్తారో స్క్రీన్ షాట్. ఇది ఒకటి తెగ నచ్చేసింది నాకు, ప్రింట్ బాగుంది. పళ్ళు ఇవి కొంచెం ఎందుకో ఇలా బ్లౌజులకి వీటికి కలర్స్ అంటుకుంటున్నాయండి. నేను చూసుకోకుండా పంపితే మాత్రం కస్టమర్ దగ్గర నుంచి రిటర్న్ వచ్చేస్తాను చీర. మరి బ్లౌజు రంగులు అంటేసుకుంటే వాళ్ళు ఎలా కొనుక్కుంటారు, మనకే నచ్చదు కదా. నేను చెప్పి పంపిస్తే పర్లేదు, కానీ లేదంటే మాత్రం తీసుకోరు. ఇదొకటి.
ఫస్ట్ కొంతమంది అంటే చీప్ మైండ్ ఉన్నోళ్ళు వెళ్ళిపోతారేమో, కానీ నా కస్టమర్లు అందరూ డిగ్నిటీ పర్సన్స్, అసలు మామూలుగా కాదు. వాళ్ళ ముందు నేను ఎందుకో పనికిరాను, అంత మంచి కస్టమర్ ఉన్నారు. ఎవరు కొనుక్కోలేరు నా ఛానల్ వాళ్ళని, నా కస్టమర్లు కొనుక్కోలేరు ఎవరు. అది ఇది బ్లాక్ బ్లౌజు. ఏంటి ఇలా బ్లాక్ వచ్చింది, అక్కడ రెడ్ వచ్చింది కదా, ఇక్కడ గ్రీన్ వచ్చింది కదా అనుకుంటున్నారేమో. ఇది మరి బ్లాక్ ఉంది కదా, బార్డర్ ఏదైతే అదే బ్లౌజ్ ఇస్తాడు. ఓకేనా? కాంబినేషన్ బాగుంది సరే కదా. కొంతమంది ఉంటారు, కొంత సందిచ్చాను అనుకోండి, నేను ఫోన్ మాట్లాడటానికి ఏదన్నా అవసరమై ఒక రింగ్ ఇస్తే, అయ్య బాబోయ్ మేడం గారు మీరు ఫోన్ చేశారా, మీతో మాట్లాడటం మా అదృష్టం అండి అంటే, అయ్యి బాబు నేను అనుకుంటా నేనే అన్న పెద్ద గొప్పదాన్నా ఏంటి, ఏమన్నా సినిమా యాక్టర్నా? సినిమా యాక్టర్ గొప్పది కాదు, ఎవరో గొప్పోళ్ళు కాదండి. భగవంతుడి తత్వంలో ఉండి భగవంతుడి గురించే మాట్లాడుతూ ఉండి భగవంతుడి గురించి మనకు కొంచెం ఎంతో ఎంతో చెప్పేవాళ్ళు ఎంతో ఎంతో గొప్పోళ్ళు. వాళ్ళకి రాగాలు ద్వేషాలు ఉంటాయి, ఎవరన్నా చెప్పిన మాటలు కూడా వింటూ ఉంటారు, నిజమేంటో గుర్తించలేరు. అలా ఆధ్యాత్మికంగా అలా కొంతమంది ఉన్నారు, ఓకే. కానీ ఏదో నేను ఫోను నా అవసరం కోసం ఫోన్ చేస్తే, అయ్యి బాబు మేడం గారు మీ ఛానల్ చూడకపోతే నేను అసలు అన్నమే తిన్నండి, నాకే నవ్వు వచ్చేస్తుంది, అయ్యి బాపే పెచ్చోళ్ళు అమ్మోయ్ అనుకుంటాను. నిజంగా ఒక గురువు తయారయ్యాడంటే అక్కడ శిష్యులు తప్పు, గురువు తప్పు కాదు. ఒక గురువు వచ్చాడంటే ఆడు చెప్పేది మంచి తీసుకోవటం, చెడు వదిలేయటం అంతే. పక్కోళ్ళది గొడవ మనకు అనవసరం. అన్నీ అబ్జర్వ్ చేస్తాను, ప్రతి ఒక్కళ్ళని అబ్జర్వ్ చేస్తాను. ఎందుకంటే నేను ప్రతి మాట చాలా అనుభవించిన మాటలండి నేను మాట్లాడేది. సైకాలజీ మొత్తం అందరినీ చదివేశాను, చూసేసాను. కానీ నేను చెప్పను ఎవరికి ఏ కబుర్లు, ఎందుకంటే ఎవరు వినరు, వేస్ట్ మనకి. నువ్వు ఓటు పాటించుకో మాకు చెప్పేవులే అంటారు. అది అందుకు మనం చెప్పడానికి ఎవరికీ సరిపోమండి, మనకు అంత స్థాయి లేదు. నా వరకు నాకు అంత స్థాయి లేదమ్మా. నేను చీరలు అమ్ముకుంటాను శుభ్రంగా, చీరలు అమ్మో చీరలు, కోటా చీరలు, కాటన్ చీరలు. ఇది బ్లౌజు ఎంత బాగుందో ఈ చీర, బాగుంది కదా, కలర్ బాగుంది. అది చాలా నిగూఢమైన సత్యాలు నిజాలు ఉంటాయి. పద్మగారు ఏ మాట మాట్లాడినా ఎవరిని ఉద్దేశించి ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో మాట్లాడను, మనస్సాక్షిగా మాట్లాడతాను. భగవంతుడు మా చిన్నూరు నాన్నగారు చెప్పేవారు, మనం ఎవరిని శాసించలేము, ఎవరికి మనం చెప్పి చేయించలేము, హృదయంలో వాళ్ళకి పుట్టాలి ఏదైనా సరే.
చెప్పుడు మాటలు వినకండి అమ్మా, భుజాన్ని వేసుకుని వెళ్ళిపోకుండా అమ్మా. ఏదన్నా మాట వింటే మీ బతుకు అలాగే ఉంటుంది, ఇంకెప్పుడు బానిస బతుకుగానే ఉంటుందమ్మా. అందుకు మీకు మీరుగా హుందాగా బతకండి అమ్మా అనేవారు. హుందాగా బతకటానికే ప్రయత్నం చేయాలి మనం, అంతే. కబుర్లు మంచి విషయాలు అయితే మొయ్యొచ్చు, కానీ కొంచెం ఏదన్నా చెడు విషయం భుజాలను వేసుకుని మోసుకెళ్తే ఈ జన్మలోనే ఒకళ్ళ కింద బతికితే బతుకుతున్నాం అనుకో, ఇంకా ఇంకో జన్మకి ఇంకా కింద బతుకుతాం అనమాట. ఇప్పుడు పక్కన నిలబడి స్థాయి ఉంటే నెక్స్ట్ గిన్నెలతో ఈ స్థాయికి వెళ్తుంది అది. అందుకు చాలా జాగ్రత్తగా బతకాలి. ఎంత బాగుందమ్మా ఈ కలర్, కుట్టిస్తా. ఇది కూడా నాదే. బాగుంది కాంబినేషనే, నేను ఎంత బాగుంది అనుకోలే. మంచి వైలెట్, అదే ఏమంటారు చంద్రకాంత్ కలర్లో లైట్ కలర్ ఫిష్ వచ్చింది, మంచి మెంతి కలర్ వచ్చింది, చాలా బాగుంది. బాగుందా చీర? ఇది నాదే. Screen shot. ఒకటంటే రెండు అనేస్తున్నారండో, ఎవరిని ఏం ఉద్దేశించి కాదమ్మా మాట్లాడేది, నేను నిజాలు మాట్లాడుతున్నాను, నా వరకు నాకు జరిగిన సంఘటనలు మాట్లాడుతున్నాను. ఎవరి విషయాలు నాకు అనవసరం అండి. ఊరికే సైలెంట్గా చూపిస్తే బాగుందని ఏదో వాగుతూ ఉంటాను ఇలా. ఓకే, స్క్రీన్ షాట్ బాగుంది. ఛానల్ కాదు చీర, ఛానల్ అంటున్నాను. ఎక్కువ నన్ను అసలు ఏం వీడియో పెట్టిందా అని నన్ను వాచ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తెలిసి. అసలు ఏం మాట మాట్లాడుతుందా, ఏం పట్టుకు పీకేద్దామా దాన్ని ఎదురు చూసేస్తా ఉంటారు. అస్సలు అంత అవసరం నాకు లేదమ్మా. మనం ఈ ఛానల్ పెట్టుకుని ఇలా నాలుగు కబుర్లు చెప్పుకుని నాలుగు చీరలు బిజినెస్ చేసుకుంటున్నామంటే ఎవరో ఒక అమ్మవారి సలవా, ఆ సలవతోటి అలా కాలక్షేపం చేసేస్తున్నాను. కల్లో కూడా అలాంటి వారి గురించి తప్పుగా మాట్లాడటం కానీ మాట కాదు అసలు, కనీసం ఆలోచనలో కూడా నాకు అలాంటివి రావు. విశ్వాసపాత్రురాలు అనమాట. ఒక పాట ఉంది, నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా, మాటాడు ఆడకపో ప్రేమించు ఎంచకపో, నేను ప్రేమిస్తూనే ఉంటాను అనమాట అని తెలియజేసుకుంటున్నా. అలాగా నేను మనసులో నేను ఇన్ని చీరలు అమ్ముకుంటున్నాను, ఇన్ని వీడియోలు చేసుకుంటున్నాను అంటే దానికి నాకు ఒక అజాత శత్రువు ఉన్నారు, వాళ్ళ మూలంగా ఇలా బాగున్నాను నేను. వారు ఎప్పుడు మా కుటుంబం అందరూ సంతోషం, వారందరూ కోరుకుంటారు వారు బాగుండాలి అని. ఓకే, బాగుంది కదా ఈ చీర కూడా. ఇది ఇలాంటి దాంట్లోనే నేను కట్టుకున్నానమ్మా చీర. ఆ పాట ఇష్టం నాకు, ఎప్పుడన్నా అనుకుంటాను మాటాడు ఆడకపో మాట్లాడుతూనే ఉంటా, కాకపోతే డిస్టర్బ్ చేయను. నాకు మాట్లాడాలనిపించినప్పుడు అడుగుతాను, చేస్తే మాట్లాడతాను, లేదంటే ప్రేమించు ఎంచకపో ప్రేమిస్తూనే ఉంటా అని వన్ సైడ్ లవ్ అనమాట. లా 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 అని అది నా కథ అదండి, నా స్టోరీ అది. అక్కడ వరకు కాటను గోల్డ్ బార్డర్ అని, ఇక్కడి నుంచి ఫ్యాన్సీ జార్జెట్ వచ్చిందండి. ఇది చాలా హెవీ మెటీరియల్, హోమ్ వాష్ చేసేసుకోవచ్చు, కానీ ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇస్తే మంచిది. దీనికి కలంకారీ ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. నేను ఇలా పైకి పెట్టి చూపిస్తాను, ఎందుకంటే ఇది ప్రింట్ కదా, కనిపించదు. ఇది బ్లౌజ్. ఇలాంటి చీర అండి ఒక ఆవిడ ఆర్డర్ తీసుకుంది. ఈ వార చిరిగిందంట, కొంచెం చిరిగితే పంపించేశారు, పర్లేదు నష్టం లేదు. మరి డ్యామేజ్ చీర ఎలా కొనుక్కుంటారు? నేను అన్నాను, ఏమండి ఫాల్ కుట్టినప్పుడు జిగ్జాగ్ చేసేస్తారు, పోనీ నెక్స్ట్ చీర కొనుక్కున్నప్పుడు తగ్గిస్తాలండి మీకు, నాకు పోస్టల్ ఛార్జీలు దండగంటే కుదరదంటే కుదరదని పంపించేశారు చీర. పంపించేసి ఏయో చీరలు సెలెక్ట్ చేసుకున్నారు, బ్యాలెన్స్ అమౌంట్ వెయ్యాలి ఆవిడ నాకు. వేస్తే ఆవిడ చీరలు ఆవిడకి పంపించేస్తా, రావట్లే వెనక్కి. ఎప్పుడో మంచి వీడియో పెట్టిన రోజు పొద్దున్న పొద్దున్నే బోణికి నువ్వు మొన్న నాకు డబ్బులు ఇవ్వాలి కదా, ఆ చీర బదులు ఆ చీర పంపే అని చెప్తారు. అలా కూడా ఇవ్వను నేను, పొద్దున్న పొద్దున్నే. ఈవినింగ్ ఇస్తాను, అది కూడా పొద్దుటే చీరకు చీర పొద్దున్నే అడిగినా కూడా ఇవ్వను, మార్పు అంటారు దాన్ని, అది కూడా ఇవ్వను. ఇది కూడా అలాంటి జార్జెట్టే, ఇది కూడా పద్మగారు కుట్టిస్తుంది అనమాట. బాగుంది కదా. స్లో అయిపోయానండి, ఇది వరకు ఫాస్ట్గా చూపించేదాన్ని. ఇదే ఒక కస్టమర్ కొనుక్కున్నారండి నా దగ్గర, 500 700 దీని మనీ వేశారు, పక్కన పెట్టమన్నారు. ఇప్పటి వరకు వెనక్కి రాలేదు. ఒకసారి ఈ చీరగల వెనక్కి రండి అమ్మా, ప్రామిస్గా చెప్తున్నాను. ఇది ఒక డబ్బులు వేసిన పాప, ఫోన్ నెంబర్ లేదు నా దగ్గర. ఎంత బాగుందో పోనీ ఎవరికన్నా అమ్మేద్దామంటే నా చీర ఇవ్వండి అమ్మా, నేను ఊర్లో లేను, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళాను, ఏదో కథలు చెప్తారనేసి అలా ఎవరికి ఇవ్వకుండా ఉంచుతున్నాను. ఇది ఓకేనా? ఒకవేళ వచ్చింది అమ్మాయి అంటే లోపు ఎవరికన్నా కావాలితే ఇచ్చేసి అమ్మాయి డబ్బులు అమ్మాయికి ఇచ్చేస్తాను, అలా వచ్చినా పర్లేదు. మనకెందుకు, కస్టమర్ చీర కొనుక్కుంటే చాలండి, ఎవరి డబ్బులు మనకు వద్దండి బాబోయ్. ఇదిగోండి, ఇది బాతిక్ ప్రింట్ చీర, ఎల్లో అండ్ మస్టర్డ్, బాగుంది కదా. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంక ఇక్కడి నుంచి ఉన్నాయండి నా ఫేవరెట్లు క్రేప్ శారీస్, జార్జెట్ శారీస్. ఇది లెహరియా జార్జెట్ ఇలా ఉంటుంది. ఇంకెంతే చీర అంతా ఇలా ఆల్ ఓవర్ ప్రింట్, ఇది బార్డరు, ఇది బ్లౌజు. ఇది కూడా same leheriya georgette, orange colour, బాగుంది. నా ఓల్డ్ కస్టమర్స్ అయితే ఊదేసేవారు నిమిషంలో ఏ చీర చూపించినా. అదిగోండి ఇలా ఉంటుంది క్రాస్ డిజైన్, saree అంతా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. ఆరెంజ్ లైట్ ప్యాంటా కలరు, బిస్కెట్ కలర్. అలాగే ఇక్కడి నుంచి అవి లెహరియా జార్జెట్ కదండి, ఇవి క్రేపు. ఇంకెప్పుడు ఇవి నా బ్రాండ్ అనమాట. ఒక్కొక్క విషయంలో అంటే ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్కటి బ్రాండ్ లాగా నాకు ఇది నా బ్రాండ్ క్రేప్ శారీస్. ఇవన్నీ ఓపెన్ చేయనే ఊరికి ఇలా చూపించేస్తాను స్క్రీన్ షాట్. అది అలాగా హాఫ్ బార్డరు. ఇదైతే కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది. కుచ్చిళ్ళలో టెంపుల్ అంటే ఇదిగో ఇది పళ్ళు, ఇది అలాగే కుచ్చిళ్ళలో అదిగోండి ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ కనిపించిందా? సేమ్ అదే బ్లౌజు. నా చీరలు చూపించడం కూడా అలవాటు తప్పేసింది. <laughs> అదిగో ఇలా బ్లౌజ్ వస్తుంది. చీర అంతా ఈ కలర్ ఉంటుంది అనమాట, rust colour, rust and grey, లంగావని స్టైల్. అంటే కుచ్చిళ్ళలో టెంపుల్. కొంతమంది ఏమో కుచ్చిళ్ళలో టెంపుల్ ఉంటే వద్దంటారు, కొంతమంది ఏమో మాకు బార్డర్ ఉంటే వద్దంటారు. చూసుకోండి, ఏది కావాలంటే అదే మీ ఇష్టం. ఇది నా బ్రాండ్ అండి, బ్రాండెడ్ శారీస్. అలాగే ఇది లెహరియా జార్జెట్లో కలంకారీ ప్రింట్, ఇంతే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. పళ్ళు కూడా ఇలా ఫుల్ ప్రింట్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా ఫుల్ ప్రింట్ వస్తుంది. ఇది బాటిల్ గ్రీన్ బిస్కెట్ కలర్. ఓకేనా? ఇదో చీర. ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను రీల్స్లోని ఇన్స్టాగ్రామ్లో కూడా పెడుతున్నాను, అవి కూడా చూసుకోండి. ఇది ఒక చీరమ్మ, క్రేప్ saree ఇది కూడా. ఇది అటు ఇటు బార్డరు, ఇదిగో బ్లౌజు. అబ్బా ఓపెన్ అయిపోయింది మొత్తం బ్లౌజ్. ఇది బాగుంది కదా.
ఇవన్నీ ఇప్పేస్తే మడతలు పెట్టలేను మళ్ళీ. ఓకే, ఇది కూడా ఇందాక చూపించినట్టే కుచ్చిళ్ళలో టెంపుల్. ఎంత బాగుందో చీర. ఇది పౌటంచు, ఓపెన్ చేస్తే బాగానే ఉంటాయి ఇప్పేస్తే, కానీ మడతలు పెట్టలేమండి. ఇప్పేస్తున్నాను ఈరోజు. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్, భలే ఉందే. ఇది పౌటు, తిరగేసి చూపించేస్తున్నాను. అది లెక్క. పైన బార్డర్ లేదు, ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. కుచ్చిళ్ళలో టెంపుల్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్, స్క్రీన్ షాట్. ఇవి క్రేప్ శారీస్ అండి. ఇది పౌటంచు, బాగుంది కదా. ఓకే, ఇది మంచి చింతగింజ కలరు, బాగుంది క్రేప్ saree. మెటీరియల్ చూసారు ఎంత బాగుందో. ఇది మళ్ళీ ఏం చీర, లెహరియా జార్జెట్ వచ్చింది. ఈ జార్జెట్లో కూడా ఇది బార్డర్ పెద్దది వచ్చింది. ఇది అటు ఇటు బార్డరు, మంచి ప్యారెట్ గ్రీను, సర్పు బ్లూ కాంబినేషను. ఇది బ్లౌజు, స్క్రీన్ షాట్. ఈ నా నల్లపూసలో ఏ ముహూర్తాన్ని కొన్నానో కానీ ప్రతి చీర పీకేయటమే, లాకెట్. ఓకేనా, అదొకటి. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్, ఈ బ్లూ, ఇదే పౌటంచు, ఇదే పౌటంచు. saree అంతా ఇదే కలర్ వస్తుంది, రస్ట్ కలరు. ఇది బ్లౌజ్ వస్తుంది. అసలు దిష్టి చీరలు చూపించాలని ఉంటే కదా, నేను చక్కగా చూపించేదాన్ని ఇదివరకే. అది నువ్వు చూడు చూడక, ఎవరు స్కిప్ చేయకండి, వీడియో బాగుంటుంది ఎంచుక. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చిన చీర స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వాయిస్ మెసేజ్లో ఈ చీర ఫలానా క్రేప్ చీర రేట్ ఎంత అంటే తెలివైన వాళ్ళు మీరే కాదండి. రేట్లు చెప్పేదాన్ని అయితే దీంట్లోనే చెప్పేస్తాను కదా, ఊరికే మెసేజ్ పెడితే చెప్పేస్తారేంటి? స్క్రీన్ షాట్ పెడితే చెబుతారు. చీర కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి, ఊరికే అడిగితే చెప్పరండి. అంటే స్క్రీన్ షాట్ తీయటం కూడా బద్ధకమే, రేటు తెలుసుకోవటం అనమాట. అమ్మా తెలివితేటలు మీ సొంతమే అమ్మా. ఇక్కడ పద్మ గారు కూడా మీకులాగా మీ అందరినీ చూసేసి నేర్చేసుకుందండి బోళ్ళు. ఓకే, అది ఇదిగోండి, ఇది కూడా అటు ఇటు border, yellow and pink. Pink కాదమ్మోయ్, చింతగింజ మెరూన్ కలర్, మెరూన్ కలర్ అది. ఇది చాలామంది అడుగుతూ ఉంటారు, బ్లాక్ saree కావాలి మేడం ఈసారి వచ్చినప్పుడు, అసలు వీడియో చేయకండి నాకే పంపించండి అండి. అసలు ఎవరు అడిగారో కూడా నాకు గుర్తుండదండి. మీకు కావాలంటే ఇదిగోండి పింక్ బ్లాక్ అటు ఇటు బార్డర్తో బాగుంది కదా.
నాకు ఈ బ్లాక్ ఇష్టం అండి, ఎప్పుడో ఒక చీర మీద చేయిస్తాను ఈ బ్లాక్. Screen shot. Okay, ఇవన్నీ క్రేప్ శారీస్, ఎంత బాగున్నాయో కలర్స్. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి పెడితే రేట్ చెప్తాను. ఆ రేట్ మీకు నచ్చితే ఇదే నెంబర్కి ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, చేసేసి అడ్రస్ ఇస్తే పంపిస్తాను. రోజు రొటీన్ అయిపోయింది కదా చెప్పి చెప్పి చెప్పి. నేను చేసేసి వీడియోల పైన నెంబర్ స్క్రోల్ అవ్వదు, ఇలా తమ్నేల్తో ఉన్న వీడియోల పైన నెంబర్ ఉంటుంది. కొత్త వారు ఎవరికైనా తెలియకపోతే చూసుకుని నెంబర్ ఫీడ్ చేసుకోండి. చాలామంది నాకు మనీ వేస్తారు కదా, దాంట్లో ఉంటుంది MEE PADMA VLOGS అని కొంతమంది, పద్మ శారీస్ కొంతమంది పెట్టుకుంటారనమాట. ఒక ఆవిడ కోపం బొమ్మ పెట్టింది నా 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 నెంబర్ దగ్గర, డబ్బులు వేసిన దాంట్లో చూసి నేను కోపంగా మనం పిక్చర్స్ పెడతాం కదా ఇలా అని నవ్వుతా అని, అలాంటిది కోపం. ఏ అమ్మా అంటే ఓసారి మీరు నన్ను తిట్టారండి అందుకు నెంబరు అలా ఫీడ్ చేసుకున్నాను అంది. అలాగే తిడుతుందండి పద్మ గారు. మీరు ఏమన్నా నాకు శత్రువులు ఏంటంటే తిట్టడానికి, విసిగిస్తే తిడతాను, గట్టిగా మాట్లాడతాను అనమాట చిరాకుతో. ఓకే, ఇది కూడా క్రేప్ చీరే, ఎల్లో అండ్ వైలెట్ కలర్. ఎంత బాగుందో కదా ఇది కలర్, ఏం కలర్ అంటారో దీన్ని. ఈ మధ్యన కొన్ని ఛానల్స్ ఎక్కువయ్యాక చూసి ఇంగ్లీష్లో మాట్లాడటం, పేరప్ చేసుకోండి, పేరప్ అంటే ఇలాగా దీనికి దీనికి ఇలా పేరప్ చేసుకోండి అని ఒకటి మాట. రెండోది బ్రింజాల్ కలర్ అంట, అంటే వంకాయని బ్రింజాల్ అంటారంట. నాకు తెలియదు ఆ విషయాలు ఏమి, చదువుకోలేదండి. <laughs> ఇదే బ్రౌను అంటే కాపీ పొడి అనుకోవచ్చు, పింక్, ఇది ఆరెంజ్ అండ్ పింక్, పింక్ బాగుంది కదా. ఈ పింక్ వేరు ఆ పింక్ వేరు. క్రేప్ శారీస్ ఇవన్నీ. అలాగే మంచి గ్రీన్ ఎల్లో అటు ఇటు బార్డర్ చీర ఇది. నచ్చితే ఆర్డర్ తీసుకోండి. ఇది క్రాస్ డిజైన్, ఇది కూడా ఏం కలరు, మెహందీ పొడి కలరు గ్రీను, ఇలా క్రాస్ డిజైను. అలాగే దీనికి బార్డర్. స్క్రీన్ షాట్ నచ్చిందా? వీడియోలు చేయటం ఇవన్నీ చూపించటం చేతులు నొప్పులు అనమాట. ఆహా సూపర్ కలర్ వచ్చింది, బాగుందండి చీర. కుట్టిస్తాను బ్లౌజ్. క్రేప్ చీరలు చాలా ఉన్నాయి నా దగ్గర బీరువాలో, బ్లౌజులు పట్టక కట్టుకోవట్లేదు, యూట్యూబ్లో కట్టుకుని చూపించాలి ఒకసారి. ఇది మంచి కరివేరు కలరు, ప్యారెట్ గ్రీను అంతేనా? ఓకే, అదే కలరు. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ క్రేప్ శారీస్. ఇక్కడ మీకు లెహరియా జార్జెట్ వచ్చిందండి, అది కూడా పైపింగ్ వేసిన చీర. ఇవి ఒకప్పుడు వీడియో చేశాను చాలా, అందులో మిగిలిపోయింది అనుకుంటా, ఒకటో రెండో లేవనుకున్నాను నేను. అదిగో అది పౌటంచు saree అంతా అలా ప్రింట్ ఉంటుంది. ఇది లెహరియా జార్జెట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎల్లో వస్తుంది. స్క్రీన్ షాట్ బాగుందా? బాగుంది కదా. ఇదివరకు బాగా అనేదాన్ని స్క్రీన్ షాట్ అని, నాకు ఉత్సాహంగా ఉండేదాన్ని. ఇప్పుడు చేయబుద్ధి కావట్లేదు కానీ తప్పట్లేదు. వీడియో చేయకపోతే మీకు చీరలు ఎలా తెలుస్తాయి? నేను ఫోటోలు పెట్టను కదా ఎవరికి. అందులో గ్రూపులు అవన్నీ అంటే అసలే చిరాకు, అడిగేసి పోతారు అంతే. లేకపోతే మన ఐటమ్ అంతా చూసేస్తారు గ్రూప్లో, మనం ఏమి చేయాలనుకుంటున్నాం అవన్నీ. అందువల్ల చాలామంది మీ గ్రూప్ ఉందా మేడం, ఉంటే నన్ను యాడ్ చేసుకోరా అని అడుగుతారు. అస్సలు గ్రూపుల్లో ఎలా ఉంటారో కూడా నాకు తెలుసు. మన చీరలో వాళ్ళు ఫోటోలు తీసుకుని వాళ్ళు గ్రూప్ పెట్టేసుకుంటున్నారు, ఎందుకు వచ్చింది తలపుట ఎన్ని అంతే కదా. ఇక్కడ అమ్మేసుకుని ఇంకో 200 వేసుకుని అక్కడ వాళ్ళు అమ్మేస్తారు. ఇంక నీకు బిజినెస్ ఏం డెవలప్ అవుతుంది? నువ్వు ఫోటోలు పెట్టుకుంటే వాళ్ళు ఫోటోలు పెట్టుకుని వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు. పద్మగారు ఏమన్నా తెలివి తక్కువది ఏంటండి? ఇది కూడా లెహరియా జార్జెట్, అందుకనే నేను గ్రూపులు పెట్టను, అది విషయం. ఓకే, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా క్లిక్ అవుతారండి. నేను నాకు ఇలాగ అయ్యాను, కొంతమందికి అలా అవ్వచ్చు. ఏదేమైనా అందరూ బాగుండాలి, అందులో పద్మగారు కూడా ఉండాలి ఏదో ఒక మూలనే. ఓకే, నా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేయండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీకు కాటన్ కోటలు చూపించాను, క్రేపులు చూపించాను. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితేనే రేట్ చెప్తాను, ఆ రేట్ మీకు నచ్చితేనే కొనుక్కోండి అని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.